అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది తమ తమ ప్రసంగాలలో అంటూ ఉంటారు ఏమని, రైతు ఈ దేశానికి వెన్నుముక్క అని, రైతు లేకపోతే మన జీవిత మనుగడే చాలా కష్టమని చెప్తూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో రైతుల కోసం ప్రతి మనిషి చేయాల్సినటువంటి రెండు బాధ్యతలు ఉన్నాయండి. ఒక బాధ్యత ఏమిటి అంటే, ఎప్పుడైతే ఏ ప్రదేశంలోనైనా కాస్త మబ్బులు కనపడి వర్షం వచ్చే సూచనలు గనక కనిపిస్తే తప్పకుండా అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి మనము, అంటే ఇప్పుడు నా ఇంటికి దగ్గరగా ఎక్కడైనా రైతులు పని చేసుకుంటున్నారు, ధాన్యం ఆరబెట్టుకుంటున్నారు, లేదా ఇంకేమైనా పొలంకి సంబంధించినటువంటి ఆ ధాన్యం మీద బరకాలు వేయడం ఇలాంటివి చేస్తున్నారు అనుకోండి, మొట్టమొదటి బాధ్యత ఏమిటి అంటే ఒక మనిషిగా నా బాధ్యత నేను వెళ్ళి వాళ్ళకి సహకరించడం, అంటే సహాయపడటం. ఇది మొదటి బాధ్యత. ఎందుకు అంటే వాళ్ళు ఆ పంటని నమ్ముకొని బతుకుతారండి. నిన్న నాకు చిన్న పని ఉండి పెనుగొండ వెళ్తున్నాను. పెనుగొండకి మాకు 25 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా. వెళ్తూ ఉంటే దారిలో రెండు దారులు ఉన్నాయి. ఒక దారి ఏమంటే డైరెక్ట్ పెద్ద రోడ్డు, ఆ రోడ్డు లారీలు గట్ట ఎక్కువ తిరుగుతాయి. ఇంకో రోడ్డు ఏంటంటే చిన్న రోడ్లు, మామూలు ఆటోలు గట్టా వెళ్తుంటాయి. నేను ఆ రోడ్లో వెళ్తే అక్కడ 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పెద్ద పెద్దోళ్ళు ధాన్యాన్ని ఆరబోయడం, మొన్న వచ్చినటువంటి ఆ వర్షాల కారణంగా ఏవైతే ధాన్యాలు కిందకి పడిపోయినాయో అవన్నీ కూడా లేపుకొని వాటన్నిటినీ కూడా ఆ మిషన్ వస్తుందంట, దాన్ని కొయ్యడం కోసం అవన్నీ తయారు చేసుకోవడం చూస్తే ఏడుపు వచ్చిందనమాట. ఏంటి మనం తింటున్న అన్నం కోసం ఇంత వెనకాతల శ్రమ ఉందా అని చెప్పి కళ్ళారా చూసి. అంటే సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా మన బాధ్యత ఏమిటి అంటే మనకి అక్కడ దగ్గరలో ఎవరైనా ఈ వ్యవసాయంకి సంబంధించి ఏదైనా పని చేసుకుంటే వర్షం వచ్చేలా ఉంటే మనం సహాయం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ మామూలు టైంలో సహాయం చేయనవసరం లేదా, వర్షమేని ప్రత్యేకంగా చెప్తున్నారు మీరు అంటే, అవునండి, మామూలు టైంలో మనం మన భార్య బిడ్డల కోసం మన పనుల్లో మనం ఉంటాం కదా. ఎస్పెషల్లీ అతి ముఖ్యంగా మబ్బులు వర్షం వచ్చే టైంలో అయితే మనం వెళ్ళాలి. ఎందుకంటే ఆ ధాన్యం తడిచిపోయినా, ఆ ధాన్యం కొట్టుకుపోయినా ఆ రైతులు దాని మీద ఆధారపడి ఉంటారు. ఇది మొదటి విషయం సోదరులారా, సోదరీమణులారా. మనం ఇది పని చేయాలి. ప్రతి ఒక్కరం కూడా మనం మనకు దగ్గరలో ఎవరైనా ఇలాంటి పని చేసుకుంటూ కనబడితే మనం వాళ్ళకి సహాయపడాలి, మొదటి పని. రెండోది సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది రెంట్కి అంటే లీజుకి కౌలుకు తీసుకుంటారండి. కౌలుకు తీసుకొని వీళ్ళు పంట పండించుకుందామని చెప్పి వాళ్ళు పంట వేశారు. ఈ పంట ఈ సంవత్సరం ఏమైంది, వర్షాలు ఎక్కువ కారణంగా నష్టం వచ్చింది. ఇప్పుడు ఆ పంట ఏదైతే నష్టం వచ్చిందో ఆ డబ్బులు ఎవరికి వస్తాయి? ఇప్పుడు ఉదాహరణకి నేను ముఫ్తీ సాబ్తో అడిగాను, ముఫ్తీ సాబ్ నేను ఆ యొక్క భూమి గల వ్యక్తిని, మీరు నా దగ్గర లీజుకి తీసుకొని పొలం పనిచేస్తున్నారు, ఒకవేళ ప్రభుత్వాలు ఏమైనా సహకార సహాయాలు అందిస్తే ఆ డబ్బులు నేను తీసుకోవాలా, లేకపోతే మీరు నా దగ్గర ఏదైతే భూమి లీజుకు తీసుకున్నారో మీకు ఇవ్వాలా అని చెప్పి నేను ముఫ్తీ సాబ్ని అడిగాను. అప్పుడు ముఫ్తీ సాబ్ ఇచ్చిన జవాబు ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, ఎందుకంటే మీ దగ్గర పొలం నేను అద్దెకి తీసుకున్నాను కదా, దానికి నష్టపోయింది కూడా నేనే కదా పెట్టుబడి పెట్టి, దానికోసం మీరు నాకు ఇవ్వడం అనేది న్యాయం అని చెప్పి అనటం జరిగింది. అంటే విషయం ఏమిటంటే, నా దగ్గర ఎవరైనా పొలము తీసుకొని అప్పుకి, లీజుకి, సారీ రెంట్కి, అద్దెకి తీసుకొని పొలం పని చేశారండి. నేనేమో పొలం గల వ్యక్తినని నాకేదో డబ్బులు ఇచ్చారు ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉంటారో, మన ప్రభుత్వం ఏదైతే మనకి ఉంటుందో వాళ్ళు చేసే సహాయ సహకారాలు నాకు అందాయి. నేను ఒక బాధ్యతగా నేనేం చేయాలంటే, నా దగ్గర ఎవరైతే అద్దెకి తీసుకొని వాళ్ళు పొలం చేద్దామని చెప్పి అనుకుని నష్టపోయారో వాళ్ళకి నేను ఈ డబ్బు అందజేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎంతోమంది ఈ పొలాన్ని నమ్ముకొని, ఈ వ్యవసాయాన్ని నమ్ముకొని నష్టపోయి వాళ్ళ జీవితాలు చాలా గందరగోళం కింద ఉన్నాయి సోదరులారా, సోదరీమణులారా. మేముండేది చిన్న చిన్న ఊర్లు కాబట్టి పక్కన ఊర్లు అన్నీ తెలుసు కాబట్టి నాకన్నా ఈ విషయం అర్థమైంది. నేను అడిగా నిన్న నా దగ్గరకు వచ్చిన ఒక మనిషితోటి, ఈ సంవత్సరం ఎలా ఉన్నాయండి అంటే ఒక ఎకరానికి వచ్చి 20,000 రూపాయలు పోయినాయి గురుగారు అని చెప్పి బాధపడుతున్నాడు ఒక ఆయన. అలా ఎన్ని ఎకరాలు, ఎంతమంది డబ్బులు పోయి ఉంటాయి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి మనము మన వంతుగా వాళ్ళకి సహాయపడే ప్రయత్నం చేయాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే మన కొత్త ఛానల్ ఉంది సోదరులారా, TIRC Telugu Islamic Research Centre. ఆ ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో ఈ ఛానల్లో లేని ఎన్నో ధార్మిక ప్రసంగాలు ఉన్నాయి. అస్సలాము అలైకుం.